హలో అండి, welcome back to Anjali Ganesh Telugu vlogs అండి. మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తే నా వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఏంటండి అంజలి వ్లాగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసింది ఏంటి అనుకుంటున్నారా? నేను ఇంటి దగ్గర నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే టైం కుదరలేదు. అండ్ నేను మ్యాచ్ ఆడటానికి వెళ్ళడం, అండ్ మా పాపకి అదే రోజు ఈవినింగ్ బ్యాడ్మింటన్ మ్యాచ్ ఉందన్నమాట. సో తనకు కావాల్సినవన్నీ బ్యాగ్లో పెట్టడం, అండ్ మా మహేంద్ర బాబుకి కావాల్సిన ఫుడ్ అంతా మళ్ళీ బ్యాగ్లో పెట్టుకోవడం, ఇదంతా టైం అయితే అయిపోయిందనమాట. అండ్ ఇప్పుడైతే మేము క్రికెట్ టోర్నమెంట్ అయితే ఆడటానికి వెళ్తున్నామండి. సో మా టీమ్మేట్స్ అందరూ ఇంకా టౌన్షిప్కి అయితే వచ్చేయండి అని చెప్పారు. సో మేమైతే టౌన్షిప్కి అయితే వచ్చేసామండి. అండ్ మా పాపనైతే ఇంకా అక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ దగ్గర డ్రాప్ చేసి అండ్ మేమైతే ఇక్కడికి వచ్చేసాము. అండ్ ఇక్కడ నుంచి అందరం కలిసి వెళ్ళొచ్చు కదా అని ముందు నుంచే మెసేజ్ చేసుకున్నాం అనమాట. సో ఈ విధంగా అయితే మా బాబు మమ్మల్ని డ్రాప్ చేయడానికి అయితే వచ్చేసారండి.
అండ్ మాకు క్రికెట్ టోర్నమెంట్ అయ్యేటప్పుడు మా బావ పక్కన ఉంటే కొంచెం ఎనర్జీ తీసుకుని అండ్ మంచిగా అయితే ఆడతాను. అండ్ మా బావగాని క్రికెట్ టోర్నమెంట్ చూడటానికి రాకపోతే అండ్ ఎలా ఆడతానో నాకే తెలియదు అనమాట. సో ఈ విధంగా మా బావ అయితే ఇంకా మా పాప మ్యాచెస్ ఉన్నాయని చెప్పి నన్ను డ్రాప్ చేసేసారు. అండ్ మా బావ అండ్ మా మహేంద్ర బాబు ఇద్దరు అయితే వెళ్తున్నారండి. అండ్ మాకైతే ఇంకా బస్సు అయితే ఇంకా వచ్చేసిందండి. అండ్ మేమైతే ఈ బస్సులోనే ఇంకా దుర్గా చౌక్ అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఈ దుర్గా చౌక్ అనేది మనకి దసరా పండల్ డెకరేషన్స్ అన్నీ అవుతాయి కదా అక్కడ అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ అయితే హాయ్ చెప్తున్నారండి, మా టీమ్మేట్స్. అండ్ దుర్గా చౌక్ అనేది మాకు అండ్ టౌన్షిప్ నుంచి మాకు దుర్గా చౌక్ ఒక 25 మినిట్స్ ఇలా డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మాకు ఇంకా ఈ నైట్ టైం జర్నీ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి అండ్ మనకి ఆ రిఫైనరీ వాళ్ళే బస్సు అయితే అరేంజ్ చేశారండి. సో మేమందరం కూడా రిఫైనరీ తరపు నుంచి క్రికెట్ టోర్నమెంట్ అయితే ఆడటానికి వెళ్తున్నాం అనమాట. సో అందుకని చెప్పి మాకు ఈ బస్సు అరేంజ్ చేశారండి. అండ్ ఈ బస్సులో అయితే ఇంకా ఫుల్ వేడిగా అయితే ఉందండి. అండ్ రథసప్తమి కూడా కంప్లీట్ అయింది కదా, సో రథసప్తమి తర్వాత ఇంకా ఎండలు అయితే ఇంకా మరి మామూలుగా ఉండట్లేదు. అండ్ ఫుల్గా ఉక్కపోత అయితే స్టార్ట్ అయింది. అండ్ అందులోని మా బావ అండ్ ఈ క్రికెట్ టోర్నమెంట్ కోసం అయితే నాకు ఈ జాకెట్ అయితే కొనేసి ఇచ్చారండి, స్వెటరు. అండ్ ఈ క్లైమేట్ చల్లగా ఉంటుంది, వేడిగా ఉంటుంది, సో ప్రాబ్లం అవుతుంది బయటకు వెళ్ళేటప్పుడు స్వెటర్ అయితే వేసుకుని వెళ్ళాలని చెప్పి అండ్ ఈ స్వెటర్ అయితే కొనేసి ఇచ్చారనమాట సేఫ్టీ కోసం. అండ్ మనకి ఈ చల్లగాలి ఏంటంటే బాడీ పెయిన్స్ త్వరగా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలా అని స్వెటర్ అయితే తీసుకున్నారు. అండ్ స్వెటర్ అయితే చాలా చాలా బాగుంది, కానీ కొంచెం వేడిగా అయితే అనిపించింది. అండ్ ఇక్కడైతే మా టీమ్మేట్స్ అందరూ ఏదో మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారో ఏమో. అండ్ నేనైతే బ్యాక్ సైడ్ కూర్చున్నానండి. అండ్ ఇక్కడైతే మనకి అండ్ మా రిఫైనరీ అయితే వచ్చేసింది అనమాట. మనకి ఆన్ the way Durga Chowk వెళ్ళిన ప్రతిసారి ఇలా అయితే మనకి రిఫైనరీస్ అన్నీ కనిపిస్తాయండి. ఈ వేలో మనకి చాలా చాలా కంపెనీస్ అయితే కనపడతాయండి. అండ్ మేము ఇంతకీ ఏ మ్యాచ్ ఆడుతున్నాము ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే చూడాలని అనుకుంటున్నాను.
అండ్ బస్సులో వెళ్తున్నప్పుడైతే నేను ఒకటే ఆలోచించాను, అండ్ మనకి ఈ టోర్నమెంట్కి ఎన్ని టీమ్స్ వస్తాయి ఏంటి, అండ్ ఈ టోర్నమెంట్ అయితే మొత్తం హల్దియాలో ఎన్ని ఎన్ని కంపెనీస్ ఉన్నాయో అన్ని కంపెనీస్ వాళ్ళు కూడా అండ్ ఈ టీంలో పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. సో ఎంట్రీ ఫీజు అయితే పే చేసామండి, అవైతే మళ్ళీ మనకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి వెళ్తున్నప్పుడు ఇక్కడ సరస్వతి మాత పండుగ జరుగుతుంది. అండ్ పండగ డెకరేషన్స్ ఏవో లోపల ఉన్నట్టున్నాయండి. ఇదంతా మనకి రోడ్డు పైన అయితే ఫుల్ డెకరేషన్స్ లైట్స్ అయితే కనపడుతున్నాయి కదా, అండ్ బాగుంది. అండ్ మనకి ఈ మ్యాచెస్ అనేవి హల్దియాలో ఉన్న అన్ని కంపెనీస్కి అండ్ అందరూ లేడీస్ ఆడాలని చెప్పి ఈ టోర్నమెంట్ అయితే కండక్ట్ చేశారండి. చూడాలండి ఈ టోర్నమెంట్కి ఎన్ని టీమ్స్ వస్తాయి ఏంటి అసలు. అండ్ ముందుకు వెళ్తే మనకి ఇంకా చాలా కుతూహలంగా ఉంటుంది కదా. అండ్ ఇప్పుడైతే మనం బస్ దిగేసాము అండ్ స్టేడియం దగ్గరికి అయితే వచ్చేసామండి. అండ్ స్టేడియం అయితే ఇంకా రంగురంగుల లైట్లతో ఇంకా వెలిగిపోతుంది అండ్ చాలా బాగుంది కదా. నేను ఇలాంటి స్టేడియం అయితే ఇంకా ఇలాంటి స్టేడియంలో ఫస్ట్ టైం అయితే మ్యాచ్ ఆడుతున్నానండి.
అండ్ మాకైతే దుర్గా చౌక్ దగ్గర ఇంత పెద్ద స్టేడియం ఉందని అస్సలు ఐడియా లేదండి. అండ్ మాకు లేడీస్ క్లబ్ నుంచి కానీ అండ్ రిఫైనరీ నుంచి కానీ అది ఎంప్లాయీస్ క్లబ్ నుంచి కానీ మ్యాచెస్ అయితే మాకు మా టౌన్షిప్లో ఉన్న గ్రౌండ్లో మాత్రమే మ్యాచెస్ జరుగుతాయన్నమాట. సో మేమైతే ఈ మ్యాచ్ ఆడటానికి ఈ స్టేడియంకి వచ్చాము. అండ్ స్టేడియం అయితే చాలా చాలా బాగుందండి. అండ్ లైటింగ్స్ అయితే పైన చూసారా పొగలు పొగల్లాగా కనపడుతున్నాయి.
అండ్ మాకైతే ఈ మ్యాచ్ కండక్ట్ చేస్తున్న వాళ్ళు NGO Eureka sports and social welfare society వాళ్ళండి. అండ్ మేము వచ్చి ఆడటానికి వచ్చిన టోర్నమెంట్ అయితే CCL cricket tournament అండి. అండ్ CCL cricket tournament అనేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎప్పుడు CCL tournament అనేది వినడమే తప్ప అండ్ CCL tournament మాకైతే ఇదే ఫస్ట్ అనమాట ఆడటం అండి. సో ఇలా బయటకు వచ్చి ఎప్పుడు మ్యాచెస్ అయితే ఆడలేదండి. అండ్ మేమైతే ఎప్పుడు మనకి రిఫైనరీలో గేమ్స్ అవుతూ ఉంటే ఆడడమే తప్ప అండ్ బయటకు వచ్చి అయితే ఎప్పుడు ఆడలేదండి. అండ్ మనకైతే పక్కన లైవ్ మ్యూజిక్ కూడా అరేంజ్ చేశారండి. ఇంకా స్పోర్ట్స్ ఆడే వాళ్ళందరికీ లైవ్ మ్యూజిక్ అయితే ఇంకా ఫుల్ ఉత్సాహం అయితే వస్తుంది. అండ్ ఈ ఉత్సాహంతో ఇంకా మా వాళ్ళందరూ అయితే ఇంకా వార్మప్లు ప్రాక్టీస్లు అన్నీ స్టార్ట్ చేస్తారనమాట.
అండ్ మేమైతే ఈ టోర్నమెంట్ ప్రాక్టీస్ కోసం చాలా రోజుల నుంచి అయితే ప్రాక్టీస్ చేస్తున్నామండి. అండ్ మా టీమ్మేట్స్ అందరూ హాయ్ అయితే చెప్తున్నారండి. అండ్ ఇక్కడ మనకి టీమ్మేట్స్ అందరూ వచ్చేసారు. అండ్ మా అపోనెంట్ టీం వాళ్ళు కూడా వచ్చారండి. అండ్ ఈ టోర్నమెంట్ అయితే మాకు కేవలం 2 టీమ్స్ మాత్రమే పార్టిసిపేట్ చేస్తున్నారనమాట. సో ఆ 2 టీమ్స్ కూడా మనకి గ్రౌండ్లోకి అయితే వచ్చేసాయండి. మనకి CCL cricket tournament league conduct చేసిన ఆర్గనైజర్స్ కూడా మన దగ్గరకు వచ్చేసారు. సో కొంచెం స్పీచ్ అయితే మా కోసం ఇచ్చారనమాట. అండ్ లేడీస్ అందరూ అండ్ ఇలానే యాక్టివ్గా ఉండండి, ఎప్పుడూ ఆడుతూ ఉండండి అని చెప్తూ మనకి స్పీచ్ అయితే కంప్లీట్ చేశారనమాట.
సో తర్వాత మాకు ఆల్ the best చెప్తూ అండ్ ప్రతి ఒక్కరికి కూడా బొకే అయితే ఇస్తున్నారండి. సో ఇంకా అన్నీ అయిపోయింది, బొకే ఇవ్వడం అయిపోయింది. అండ్ మా కోసం స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ తర్వాత ఇంకా ఓపెనింగ్ కోసం అయితే మైత్రి క్లబ్ నుంచి మా మేడమ్స్ అయితే వచ్చారు. సో వాళ్ళు కూడా ఇంకా ఓపెనింగ్ అయితే అయిపోయింది. అండ్ తర్వాత టాస్లో అయితే మేమే గెలిచాము.
టాస్ విన్ అయ్యామండి. ఇప్పుడు చలో మ్యాచ్ షురు.
అండ్ బ్యాటింగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో ఓపెనింగ్ బ్యాట్స్మెన్స్గా నేను అండ్ తనుశ్రీ బాబీ అని తను కూడా వస్తుంది. అండ్ తను వెస్ట్ బెంగాల్ అనమాట. సో మనం ఆంధ్ర అనమాట. So West Bengal and Andhra and కలిసి వెళ్తున్నారు. అండ్ బాగుంది కదా. అండ్ ఇలా మ్యాచ్ ఆడటానికి వెళ్తానో లేదో అండ్ ఓపెనింగ్ అయినా ఛాన్స్ వస్తుంది, కానీ నాకైతే ఈ ఓపెనింగ్ అయినా ఏదైనా సరే మ్యాచెస్ ఆడేటప్పుడు ఫుల్ టెన్షన్గా అయితే ఫీల్ అవుతానండి. అసలు ఈ టెన్షన్ని ఎప్పుడు వదిలేస్తానా ఏంటో నాకైతే తెలియదండి. అండ్ మ్యాచెస్ ఆడేటప్పుడు మాత్రం చాలా చాలా భయంతో ఆడతాను. ఈ భయంతోనే నేను సగం అంటే ఆడలేకపోతానన్నమాట. అసలు ఇది టెన్షన్ అనేది ఎలా పోగొట్టుకోవాలో ఏంటో నాకైతే తెలియదండి. ఎప్పుడు కూడా అంతే. అండ్ ఎంత ఫ్రీగా ప్రాక్టీస్ చేస్తామో అండ్ మ్యాచ్ టైంకి వచ్చేసరికి అండ్ అంతలాగా ఇంకా నేను స్లో అయిపోతానన్నమాట. బట్ నాకు ఎప్పుడు ఎందుకు ఇలా అవుతుంది ఏంటి అన్నది అస్సలు అర్థం కాదండి. అండ్ నేను మ్యాచెస్ ఓడిపోవడానికి కూడా సగం రీజన్ ఇదే అనుకుంటా. అండ్ ఎప్పుడు మ్యాచెస్లో టెన్షన్ పెట్టుకోకూడదు పెట్టుకోకూడదు అని మైండ్ సెట్లో ఫుల్గా ఫిక్స్ అవుతానండి. అయినా సరే నేను అక్కడ ఆ ప్లేస్కి వెళ్ళేసరికి అండ్ ఫుల్గా అయితే ఇంకా టెన్షన్ పడిపోతానండి. అండ్ ఇదైతే నేను ఎలా ఆపుకోవాలి ఏంటి అని చాలా విధాలుగా ట్రై చేస్తాను. కానీ మా బావ అయితే అప్పటికీ చెప్తారనమాట, నువ్వు మ్యాచెస్ ఆడేటప్పుడు అస్సలు టెన్షన్ పడకు, చాలా ఫ్రీగా ఆడు, గెలిచినా ఓడిపోయినా పర్వాలేదు, కానీ మ్యాచ్ అయితే నీది, నీ పర్ఫార్మెన్స్ నువ్వు ఇవ్వు, మ్యాక్సిమం ట్రై చెయ్యి అని చెప్తారనమాట. సో ఇవేవి మనకి అక్కడికి వెళ్ళాక గుర్తుండదు. అండ్ ఫుల్గా ప్రెషరైజ్డ్గా ఫీల్ అవుతానండి. బట్ ఇదే నాకు ఎప్పుడు వచ్చిన ప్రాబ్లం అనమాట.
మనకి ఇంకా మ్యాచ్ అయితే ఇంకా స్టార్ట్ అవబోతుందండి. సో మాతో పాటు వచ్చిన బ్యాట్స్మెన్ అయితే ఇంకా తను 4th 6th అయితే స్టార్ట్ చేసింది ఈ మ్యాచ్ అయితే. సో ఈ మ్యాచ్ మనకి 6 ఓవర్స్ మ్యాచ్ అండి. అండ్ 6 ఓవర్స్ మ్యాచ్లో మనకి అండ్ 2 overs 2 overs and 1 + 1 over అనమాట. అండ్ 2 ఓవర్స్ అయితే ఒక్కొక్కరికి చేయడానికి అయితే అవకాశం ఇచ్చారు. అండ్ 1 + 1 ఇంకా 2 ఓవర్స్ అయితే ఇంకా ఇద్దరు అయితే చేయాలి. సో ఈ విధంగా అయితే ఇంకా బౌలింగ్కి అయితే ఇలా ఆప్షన్ అయితే ఇచ్చారండి. సో మనకి ఇది 16 యార్డ్స్ అండి. అండ్ ఈ 16 యార్డ్స్ పిచ్లో కూడా మేము ప్రాక్టీస్ అయితే చేసాము ఫుల్గా. అండ్ 16 యార్డ్స్ అంటే నార్మల్గా మేము 18-20 యార్డ్స్లో అయితే ప్రాక్టీస్ అవుతుంది కదా. సో మాకైతే ఇది పిచ్ చిన్నగా అనిపించింది స్టార్టింగ్లో అయితే బౌలింగ్ కానీ అండ్ బ్యాటింగ్కి. అండ్ బ్యాటింగ్ చేయాలంటే మాకు బాల్ సరిగా అర్థమయ్యేది కాదనమాట. అండ్ మనమైతే
చాలా అంటే మ్యాచెస్ టోర్నమెంట్స్ ఉన్న టైంలో మాత్రమే మనం క్రికెట్ టోర్నమెంట్ ఆడతాం కదా. సో ఈ విధంగా అయితే మేము ఇలా ప్రాక్టీస్ అయితే చేసామండి. అండ్ మా ప్రాక్టీస్ బ్యాటింగ్ అన్నీ అయిపోయాయి అనమాట. సో మా బావ వచ్చాక ఒక 2 ఫోర్స్ అయితే నేను కొట్టాను. అండ్ బౌలింగ్ అయితే నాకు ఒక ఓవర్ బౌలింగ్ ఛాన్స్ అయితే ఇచ్చారండి మా కెప్టెన్. అండ్ ఆ బౌలింగ్లో కూడా నేను ఒక వైడ్ అయితే వేశాను. అండ్ మిగతా 6 బాల్స్ 5 బాల్స్లో అయితే నేను ఒక 3-4 రన్స్ అయితే ఇచ్చానండి. అండ్ ఈ విధంగా అయితే మన మ్యాచ్ కంప్లీట్ అవ్వబోతుంది. అండ్ నాతో పాటు వచ్చిన బ్యాట్స్మెన్కి తనకి 2 ఓవర్స్ బౌలింగ్ అయితే ఛాన్స్ ఇచ్చారనమాట. అండ్ నేను వేసిన బౌల్స్కి ఎక్కడ అండ్ ప్రతి కీపర్ కూడా అండ్ ఎక్కడ 4 వెళ్లకుండా చాలా చక్కగా అయితే ఆపారండి. అండ్ ఆ ఎడ్జ్ వరకు వెళ్ళి ఇంకా బాల్ ఆగిపోయేదన్నమాట. చాలా బాగా కీపింగ్ అయితే చేశారండి. అండ్ మా టీంలో అయితే ఇంకా ప్రతి ఒక్కరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అండ్ అందరూ హౌస్ వైఫ్స్ అండ్ ఎంప్లాయీస్ అన్నమాట. సో చూడండి ఇంకా టీం కోఆర్డినేషన్ ఎంతలా ఉంది అంటే ఇంకా హౌస్ వైఫ్స్కి అండ్ ఎంప్లాయీస్కి అంటే ఇంకా ప్రాక్టీస్ టైం అస్సలు కుదరదు కదా. సో ఇద్దరు ప్రాక్టీస్ టైము మంచిగా కుదిరేలాగా ఇంకా కెప్టెన్ అయితే ప్లాన్ చేసుకుంటూ ఈ మ్యాచ్ అయితే ముందుకు నడిపించారనమాట. అండ్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి రావాలి, హౌస్ వైఫ్స్ అయితే ఇంకా డే టైం అంతా ఇంకా బాగానే ఉంటుంది, కానీ ఇంకా నైట్ టైం అయితే ఇంకా ప్రాక్టీస్కి వెళ్ళలేరు. సో ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటూ మేమైతే ప్రాక్టీస్ చేసామండి. సో ఈ ప్రాక్టీస్ మాకు చాలా చాలా హెల్ప్ఫుల్ అయిందనమాట. సో వచ్చినవి 2 టీమ్స్ అయినా సరే ఈ మ్యాచ్లో మేము 6 ఓవర్స్కి 65 రన్స్ అయితే చేసామండి. అండ్ నేనైతే 18-20 రన్స్ అయితే చేయగలిగాను. అండ్ 6-5 ఓవర్స్కి.
నేనైతే ఇంకొక 2 బాళ్ళు ఉన్నాయి అనగా అవుట్ అయితే అయిపోయానండి.
అండ్ లాస్ట్ బాల్కి అయితే అవుట్ అండ్ మా లేడీస్ అందరి కోసం ఇలాంటి మ్యాచెస్ ఎన్నో కండక్ట్ చేయాలని NGO Eureka sports and social welfare వాళ్ళని అయితే మేము కోరుకుంటున్నాం అనమాట. అండ్ మేమందరం అయితే ఫుల్ ఖుషి అయితే అయిపోయామండి. అండ్ గ్రౌండ్ అంతా ఇంకా మా డ్యాన్సులతో దద్దరిల్లిపోయింది. అండ్ చుట్టుపక్కల అయితే జనాలు చాలామంది చూడటానికి ఉంటారనుకున్నాను. అండ్ చాలా తక్కువ మంది అయితే జనాలు వచ్చారండి చూడటానికి. సో అలా అయినా మేము ఫుల్ హ్యాపీ అండి. మా మ్యాచ్ మేము గెలిచామంటే మాకన్నా ఆనందంగా ఇంకెవరు ఉంటారు చెప్పండి. ఇంకా నా ఆనందంతో ఇంకా మా వాడైతే ఇక్కడికి వచ్చేసాడు. అండ్ మా పాప మ్యాచెస్ కూడా కంప్లీట్ అయిపోయి ఇంకా మా మహేంద్ర బాబుని తీసుకొని వచ్చి ఇంకా ఫుల్గా ఇంకా ఎంజాయ్ అయితే చేసామండి. సో ఈ విధంగా అయితే మాకు ఈ క్రికెట్ లీగ్ అయితే కంప్లీట్ అయింది అండి. CCL corporate cricket league complete అయింది. అండ్ ఫుల్ హ్యాపీ అండి. అండ్ నార్మల్గా అయితే ఇంకా ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్స్ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయము.
అండ్ నార్మల్గా అయితే మేము ఇలాంటి క్రికెట్
అండ్ ఎందుకంటే టోర్నమెంట్స్ అసలు ఎక్స్పెక్ట్ చేయమండి. అండ్ హౌస్ వైఫ్కి ఎవరండి ఇలాంటి పెద్ద పెద్ద ఛాన్సెస్ ఇస్తారు. అండ్ మాకైతే ఇంకా ఫుల్ ఖుషి అండి. ఇలాంటి అవకాశాలు ఎన్నో రావాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇలాగే ప్రాక్టీస్ చేస్తూ ఇలాగే ఎన్నో గెలవాలి అని బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. అండ్ అయితే ఇక్కడ మనకి ట్రోఫీస్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరగబోతుంది. అండ్ మనకైతే ఇక్కడ మనకి ట్రోఫీ పెద్ద పెద్దవన్నీ ఉన్నాయండి. అండ్ అవైతే మనకి మెన్స్ విన్నర్స్ కోసం అయితే పెట్టారనమాట, విన్నరు రన్నర్ కోసం.
అండ్ అయితే ఇప్పుడు మాకు స్టేజ్ పైకి అయితే పిలిచారండి. అండ్ ప్రతి ఒక్కరిని పిలుస్తూ మా ట్రోఫీని అయితే మాకు అందజేస్తున్నారనమాట. అండ్ ఇలాంటి స్టేజ్ మీదకి వచ్చి ఎన్జిఓ యురేకా అంటే చిన్న చిన్న టోర్నమెంట్స్ కాదండి, ఇవైతే చాలా పెద్ద టోర్నమెంట్స్. అండ్ మెన్స్ అయితే చాలా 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 టీమ్స్ అయితే వచ్చి పార్టిసిపేట్ చేశారనమాట. అండ్ మెన్స్ టీమ్స్ కూడా మనకి ఐఓసిఎల్ టీం వాళ్ళే గెలిచారండి. అండ్ లేడీస్ క్రికెట్ టోర్నమెంట్లో కూడా ఐఓసిఎల్ టీం అయితే గెలిచిందండి. మనకి ఇచ్చిన ట్రోఫీతో ఇంకా పైకెత్తేసి ఇంకా ఫొటోస్ తీసేసుకుని వీడియోస్ తీసేసుకుని అన్నీ అయితే అయిపోయి అండ్ ఫుల్ ఖుషిగా అయితే ఉన్నామండి. సో ఈ విధంగా అయితే మా క్రికెట్ టోర్నమెంట్ జరిగిందండి. ఇంకా మామూలుగా అయితే హ్యాపీగా. అండ్ మమ్మల్ని అండ్ మా టీంని ఎంకరేజ్ చేయడానికి అయితే ఇంకా మా లేడీస్ క్లబ్ తరపు నుంచి బాబీ వాళ్ళందరూ కూడా వచ్చారండి. అండ్ మాకైతే లేడీస్ క్లబ్ నుంచి ఎప్పుడు ఫుల్ ఎంకరేజ్మెంట్ అయితే దొరుకుతుందండి ప్రతి టోర్నమెంట్లో కూడా. సో ఇలాంటి ఎంకరేజ్మెంట్ మాకు ఎప్పుడు కంటిన్యూస్గా ఉంటూ అండ్ ఇలాగే ముందుకు వెళ్ళాలని చెప్పి మాకైతే అందరూ అండ్ విష్ చేస్తారని అయితే కోరుకుంటున్నానండి. అండ్ మాకు ఇచ్చిన ట్రోఫీతో ఇంకొన్ని మంచి పిక్స్ అయితే తీసుకుని ఇంకా లైఫ్ టైం మెమరీ కదా. అండ్ ఒక్క ఫోటో రెండు ఫోటోలు మంచిగా వచ్చినా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. సో ఇలా మా లేడీస్ క్లబ్ టీమ్ మెంబర్స్తో అండ్ మా టీమ్ మెంబర్స్తో అండ్ ఒక్క ఫోటో అయితే మంచిగా తీయించుకున్నామండి. అండ్ చాలా బాగా వచ్చాయి. అండ్ ఈ విధంగా అయితే మా CCL cricket tournament league అయితే కంప్లీట్ అయ్యిందండి. అండ్ ఇప్పుడు క్రికెట్ టోర్నమెంట్ తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఇంకా 9:30 9:25 అయితే ఈ టైం అవుతుంది. అండ్ మాకు విన్నర్స్ రన్నర్స్తో పాటు ఒక ఫోటో అయితే తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళందరూ అయితే ఇంకా మేము అందరం కూడా ఫుల్ ఖుషి అయితే అయిపోయాము. డ్యాన్సులు అయితే వేస్తున్నాం, చూస్తున్నారు కదా. అండ్ ఫుల్ అంటే లేడీస్ అందరికీ ఇది ఒక గ్యాదరింగ్ కదా. అండ్ ఇలాంటి గ్యాదరింగ్స్ చాలా చాలా అండ్ ఫన్ అండ్ ఎక్స్పీరియన్స్ అయితే మేము పొందుతామండి. అండ్ అంత బాగుంటుంది అనమాట ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్స్ అండి. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. అండ్ ఇక్కడైతే మనకి క్రికెట్ టోర్నమెంట్ ఆడిన వాళ్ళందరి కోసం అయితే డిన్నర్ అయితే అరేంజ్ చేశారండి. అండ్ ఇందులో ఈ డిన్నర్లో మనకి చికెన్ కర్రీ ఉంది, పన్నీర్ కర్రీ ఉంది అండ్ పులావ్ కూడా ఉందన్నమాట. సో భోజనం అయితే కంప్లీట్ చేసేసాము. అండ్ మా బావ అయితే ఇంకా నైట్ షిఫ్ట్, తను ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. అండ్ మేమైతే ఇంకా ఫ్రెండ్ వాళ్ళ కారు ఉందన్నమాట. సో ఫ్రెండ్ వాళ్ళ కారులో ఇంకా మమ్మల్ని వెళ్ళమని చెప్పారు. సో ఇంకా టైం ఉంటే ఇంకా మమ్మల్ని డ్రాప్ చేసి ఇంటికైతే ఇంకా తను ఆఫీస్కి అయితే వెళ్ళేవారు. సో ఇంకా తను మమ్మల్ని డ్రాప్ చేయడానికి అయితే ఇంకా టైం లేదనమాట. సో అందుకని చెప్పి మేము ఫ్రెండ్ వాళ్ళ కార్లో అయితే వెళ్ళిపోతున్నాము. వాళ్ళైతే టౌన్షిప్లో ఉంటారు. సో ఆన్ the వేలోనే మా ఇల్లు ఉంటుంది. సో అక్కడే మమ్మల్ని డ్రాప్ చేసేసి వాళ్ళైతే వెళ్తున్నారనమాట. సో ఇప్పుడైతే మేము కార్లో ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా వీడియో అయితే తీయలేదండి, ఇంకా అవ్వదు కదా. సో ఇంకా మా వాడు చిన్నవాడు కదా, ఇంకా కొద్దిగా టైం అయితే పడుతుంది.
వచ్చిన తర్వాత ఇంకా మా వాడికి కూడా వేడిగా అనిపించినట్లు ఉందండి.
అండ్ ఫుల్
సో స్వెటర్ కూడా తను తీసేసాడనమాట. సో ఇంకా ఈ విధంగా అయితే మేము మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసారు. అండ్ మేమైతే వచ్చేసామండి. అండ్ మా పాప అయితే ఇక్కడ ఇంకా లిఫ్ట్ అయితే ఆన్ చేసేసింది. అండ్ మేము ఉంటున్న ఫ్లోర్కి అయితే ఇంకా వెళ్ళిపోవడమే. ఈ లిఫ్ట్లో అయితే ఇంక మా వాడు up and down up and down అనుకుంటూ వాడు ఆడుతూ ఉంటాడనమాట. సో ఈ విధంగా అయితే మా క్రికెట్ టోర్నమెంట్ కంప్లీట్ అయ్యిందండి.
అండ్ ఓన్లీ 2 టీమ్సే వచ్చాయి కదండి. సో ఈ 2 టీమ్స్ వల్ల మాకు కొంచెం, అంటే ఎక్కువ టీమ్స్ వస్తే ఎక్కువ ఆనందం వస్తుంది కదండి, ఇంకా బాగా ఆడాలి ఇంకా ఇలా అని. సో 2 టీమ్సే వచ్చాయి కదా, సో 2 టీమ్స్ విన్నర్స్ రన్నర్స్తో అయిపోయిందండి. అండ్ మ్యాచ్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ మీకు కూడా మ్యాచ్ ఎలా అనిపించింది ఏంటి కామెంట్ అయితే చేయడం మర్చిపోద్దండి. అండ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.